రేపు మీ ఇంట్లో మర్చిపోకుండా 5 రూపాయలు ఈ ప్రదేశంలో పెట్టి చూడండి. మీ కష్టాలన్నీ తీరిపోయి మీరు పట్టిందల్లా బంగారంగా మారుతుంది. అంతేకాకుండా 5 రూపాయల బిల్లని ఈ ప్రదేశంలో పెట్టుకుంటే మీకు తిరుగులేని రాజయోగం కలుగుతుంది. అలాగే మనకు కావాల్సినంత ధనం రావటం అనేది జరుగుతుంది. 5 రూపాయల బిల్లను రహస్యంగా ఎవరికీ చెప్పకుండా ఈ ప్రదేశంలో పెట్టాలి. ఈ విధంగా చేయటం వల్ల డబ్బు అనేది విపరీతంగా మన ఇంటికి వస్తుంది. నాలుగు వైపులా ధనం రావటానికి అవకాశం ఉంటుంది. మన పైన చెడు ఉన్నట్లయితే అది కూడా పోవడం జరుగుతుంది. 5 రూపాయల బిల్లను ఏ ప్రదేశంలో పెట్టుకుంటే ధనం రావటం జరుగుతుంది అనే విషయాన్ని గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియో చూసే ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ 5 రూపాయల బిళ్ళతో పరిహారం చేయటం వల్ల మీకు అద్భుతమైనటువంటి ఫలితాలైతే రావటం అనేది జరుగుతుంది. ఇక మీకు తిరుగులేని యోగం కలుగుతుంది. మనం చాలా వరకు ధనం రాక ఇబ్బంది పడుతుండడం, ఎలాగైనా సరే డబ్బు కావాలి, డబ్బును ఏదో ఒక రకంగా సంపాదించాలి, ధనాన్ని కూడబెట్టాలి, ధనం ప్రతి ఒక్కరికి ధనం కావాలి, ధనం అనేది రావాలి అనేది ప్రతి ఒక్కరికి కూడా ఉంటుంది. అలాంటి ధనాన్ని మనం తెచ్చుకోవాలనుకున్నా, ధనాన్ని మనం చక్కగా సంపాదించుకోవాలనుకున్నా ఇప్పుడు మేము చెప్పే విధంగా 5 రూపాయల బిళ్ళతో ఈ పరిహారం చేసి చూడండి. అద్భుతమైనటువంటి ఫలితాలు అనేవి వస్తాయి. చక్కటి ఫలితాలతో పాటుగా మీ జీవితం అనేది ఖచ్చితంగా మారిపోతుంది. మనం ఏమిటంటే కేవలం ఈ 5 రూపాయల బిళ్ళతోనే ఈ పరిహారం అనేది చేసుకోవాలి. ఈ పరిహారం వల్ల చక్కగా డబ్బు రావటంతో పాటుగా మీ ఇంట్లోని నెగటివ్ ఎనర్జీ అంతా కూడా బయటకు వెళ్ళిపోతుంది. ఇది మన ఇంట్లోనే కాకుండా మన వ్యాపార స్థలాల్లో కూడా చేసుకోవచ్చు. అలా చేసుకోవడం వల్ల కూడా అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి. మీరు గుర్తుపెట్టుకోండి, ఇది చాలా చిన్న పరిహారం కానీ చాలా పెద్ద ఫలితాన్ని అయితే ఇస్తుంది. అయితే ఈ పరిహారానికి ముందుగా ఒక గుప్పెడు ఉప్పు కావాలి, అలాగే 5 రూపాయల బిళ్ళ కావాలి. ఈ పరిహారాన్ని మనం పడుకునే ముందుగా కానీ లేదా సాయంత్రం అంటే 5:30 నుండి 5:35 మధ్య ప్రాంతంలో ఈ పరిహారం చేసుకోవాలి. కానీ ఉదయం ఎప్పుడు చేసినా సరే ఈ పరిహారం అనేది ఫలితాన్ని ఇవ్వదు. కేవలం ఈ పరిహారాన్ని రాత్రి పడుకునే ముందు లేదంటే సాయంత్రం 5:35 సమయంలో కూడా ఈ పరిహారం అనేది చేసుకోవచ్చు. ఇది చాలా సింపుల్గా చేసుకునే పరిహారం. ఈ పరిహారం చేయటం వల్ల చక్కగా మన ఇంటికి నాలుగు వైపుల నుంచి కావాల్సినంత ధనం రావటం అనేది జరుగుతుంది. మనం ముందుగా ఒక ప్లేట్ని తీసుకోవాలి, లేదా బౌల్ని కానీ ప్లాస్టిక్ బౌల్ని కానీ తీసుకోవాలి. మనం గుప్పెడు తీసుకున్న ఉప్పు అనేది ఆ బౌల్లోని సరిపోయేంత చిన్న బౌల్ని తీసుకోవాలి. ఆ బౌల్లోని చక్కగా గుప్పెడు ఉప్పుని అనేది పోయాలి. దాని తర్వాత 5 రూపాయల బిళ్ళను ఆ బౌల్లో పెట్టాలి. ఆ ఉప్పులో 5 రూపాయల బిళ్ళ అనేది కనిపించకుండా పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టిన తర్వాత మన ఇంట్లో ఎవరూ చూడని ప్రదేశాలలో, ఎవరూ వెళ్ళని ప్రదేశంలో ఉంచాలి. మనం ఈరోజు అంటే గురువారం పెట్టుకున్నట్లయితే మళ్ళీ గురువారం వరకు ఆ పాత్రని కదిలించకూడదు. ఒకవేళ బుధవారం పెట్టినట్లయితే మళ్ళీ బుధవారం మాత్రమే ఆ బౌల్ని కదిలించాలి. ఈ 7 రోజులు కూడా ఆ బౌల్ని మనం తాకకూడదు, అలాగే దానిని కదిలించకూడదు. మనం పెట్టిన వారం రోజుల తర్వాత ఆ బౌల్ని తీసేసి అందులో ఉండే ఉప్పుని మనం పాడవేయాలి. ఎవరూ తొక్కని ప్రదేశంలో ఈ ఉప్పును పారేయాలి. ఈ ఉప్పు పారేసే ముందు అందులో ఉన్న 5 రూపాయల బిళ్ళను తీసివేయాలి. ఇప్పుడు ఉపయోగించిన ఈ ఉప్పు అనేది మన ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీని మొత్తం లాగేసుకుంటుంది. ఉప్పు మనకు ఇంటి పరంగా ఉన్న నెగటివ్ ఎనర్జీ మొత్తం కూడా లాగేసుకొని మనకు ఏవైతే ధనపరంగా ఇబ్బందులు ఉంటాయో వాటిని తొలగించడానికి ఈ పరిహారం చాలా చక్కగా పనిచేస్తుంది. ఉప్పులో పెట్టినటువంటి 5 రూపాయల బిళ్ళను బయటకి తీసివేసి ఎవరికైనా సరే పేదవారికి దానంగా ఇవ్వండి. ఇలా ఇవ్వటం వల్ల ఏమి జరుగుతుంది అంటే చాలా వరకు మనలో ఉండే నెగటివ్ అంతా కూడా బయటకి వెళ్ళిపోతుంది. మనం 5 రూపాయలు దానం చేస్తే మనకు అంతకు రెట్టింపు డబ్బు మనకు వస్తుంది. కష్టపడకుండా సంపాదించిన డబ్బు అని కాదు, మనం కష్టపడి సంపాదించిన ప్రతి ఒక్క రూపాయి అనేది మిగులుతుంది. ఇలా మీరు 3 వారాల పాటుగా చేసుకోవాలి. కంటిన్యూగా 3 వారాలు చేసుకోవచ్చు, లేదా మధ్యలో గ్యాప్ ఇచ్చి కూడా చేసుకోవచ్చు. పేదవారికి 5 రూపాయలు బిళ్ళ ఇచ్చేటప్పుడు ఇది మాకు మంచి జరగాలని మేము ఇస్తున్నామని అనుకొని మనం వారికి దానంగా ఇవ్వాలి. ఇలా చేయటం వల్ల చక్కటి ప్రయోజనాలు ఇవ్వడమే కాకుండా అద్భుతమైనటువంటి ఫలితాలని ఇస్తుంది. ఎవరైతే ధనం లేక ఇబ్బంది పడుతున్నారో, డబ్బు లేక బాధపడుతున్నారో, అలాగే ఎంత చేసినా కూడా కలిసి రావటం లేదు, ఇబ్బందులు ఎక్కువగా ఉన్నాయి, ధనానికి సంబంధించిన సమస్యలు అధికంగా ఉన్నాయి అనేవారు, ఇలా ఎవరైతే ధనం లేక ఇబ్బంది పడుతున్నారో, డబ్బు లేక బాధపడుతున్నారో, అలాగే ఎంత చేసినా కూడా కలిసి రావటం లేదు, ఇబ్బందులు ఎక్కువగా ఉన్నాయి, ధనానికి సంబంధించినటువంటి సమస్యలు ఎక్కువగా ఉన్నాయి అని అనుకునేవారు ఇలా చేయటం వల్ల చక్కగా ధనం అనేది ఆకర్షింపబడుతుంది. డబ్బుకు లోటు లేకుండా డబ్బు రావటం అనేది జరుగుతుందని శాస్త్రం చెప్తుంది. కాబట్టి ఈ పరిహారం చక్కగా పాటించి చూడండి. ఈ పరిహారాన్ని మీరు పరిపూర్ణ నమ్మకంతో చేసుకోండి. ఏదైనా సరే మనం నమ్మి చేసినట్లయితేనే ఫలితం మంచిగా వస్తుంది. 5 రూపాయల బిళ్ళతోనే ఈ పరిహారం చేయాలి. ఖచ్చితంగా రాళ్ల ఉప్పుతోనే ఈ పరిహారం చేయాలి. రాళ్ల ఉప్పుని మాత్రమే ఉపయోగించాలి. 3 వారాలు చేసిన తర్వాత దీనితో వచ్చిన ఫలితాలను చూసి మీరే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఇలా చేయటం వల్ల మీకు కావాల్సినంత డబ్బు అనేది మీ చేతికి రావటం జరుగుతుంది. ధన సమస్యల నుంచి మీరు బయటపడటం ఖాయం. ఎందుకంటే మనం పేదవారికి దానం చేస్తున్నాం కాబట్టి మనం కాస్త దానం చేస్తే భగవంతుడు రెండింతల ధనం అనేది మనకు ఇస్తాడు అని మన పెద్దలు చెప్తూ ఉంటారు. ఇలా దానం చేయటం వల్ల దైవానుగ్రహం కలుగుతుంది. అలాగే మనం వారికి దానం ఇస్తున్నాం కాబట్టి వారి యొక్క అనుగ్రహం కూడా మనకు కలుగుతుంది. అందువల్లే చక్కగా ధనం వచ్చే అవకాశం అనేది ఉంటుంది. అందుకనే ఈ పరిహారాన్ని మీరు అతి రహస్యంగా చేసుకోండి. ఎందుకంటే కొన్ని pariharalu రహస్యంగా చేయకుండా అందరికీ చెప్పినట్లయితే అవి సిద్ధింపబడవు, ప్రయోజనాలు అనేవి రావు. vasthu ప్రకారం ఈశాన్య దిశను సంపద దిశగా భావిస్తారు. ఈ దిశను ఎప్పుడూ శుభ్రంగా ఉంచండి మరియు ఎలాంటి విరిగిన వస్తువులను ఉంచవద్దు. ఈ దిశలో చీకటి ఉండకూడదు, తగినంత వెలుతురు ఉండేలా చూసుకోవాలి. మీ డబ్బును లేదా నగలను ఇంటికి నైరుతిలో మీ డబ్బుని లేదా నగలను మీ ఇంటికి నైరుతి దిశలో ఉంచండి, చాలా మంచిది. బీరువా తలుపు ఉత్తరం వైపు తెరుచుకునేలా ఉంచండి. ఇంటి 4 మూలల్లో డబ్బు ఉంచటం మంచిది కాదు. ఒకవేళ తప్పనిసరి అయితే ఉత్తరం లేదా తూర్పు మూలను ఎంచుకోండి. మీ డబ్బు లేదా బీరువా ఇంటి ప్రధాన ద్వారం నుండి, ఇంటి తలుపుల నుండి నేరుగా కనిపించకుండా ఉండేలాగా చూసుకోండి. ఉత్తర దిశను కుబేరుడు దిశగా భావిస్తారు. ఇక్కడ మీ నగదు మరియు విలువైన వస్తువులను ఉంచుకోవచ్చు. వంటగది ఇంటి ఈశాన్య దిశలో ఉండకూడదు. ఇటువంటి నియమాలను పాటించినట్లయితే డబ్బు మీ ఇంట్లో స్థిర నివాసం ఉంటుంది. మా వీడియో గనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.